ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ గత ఎలక్షన్లో రాచమల్ల శివప్రసాద్ మాజీ ఎమ్మెల్యే గారి దెబ్బకు ప్రొద్దుటూరులో ఉన్న ప్రజలు, ఓటర్స్ భయభ్రాంతులు గురి చేసి ఓటర్లు కూడా రాని ఇచ్చే పరిస్థితి లేని సమయంలో నంద్యాల వరదరాజులరెడ్డికి టికెట్ రావడము, ప్రొద్దుటూరులో ప్రజలందరూ నంద్యాల వరదరాజులరెడ్డికి అయితే న్యాయం జరుగుతుందనేది ఉద్దేశంతో ప్రజలందరూ ఆయనకు పట్టణం కట్టడం జరిగింది. అదే సమయంలో ప్రొద్దుటూరులో ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి తనకు సీటు టికెట్ రాలేదనే ఉద్దేశంతో కోపతాపాలతో ప్రొద్దుటూరులో ఉన్న తన అనుచరులందరికీ తన ఇంటి దగ్గరకు పిలిపించి నంద్యాల వరదరాజులరెడ్డిని, తెలుగుదేశం పార్టీని ఓడియాలనేది ఆయన యొక్క ఉద్దేశము చెప్పడం కూడా జరిగింది. ఆ జరిగిన విషయం మా అందరికి, ప్రజలందరికీ తెలుసు. ఇటువంటి కుళ్ళు కుతంత్రాలు చేసిన వ్యక్తి ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి, మీరు నేను చెప్పిన దానికి కట్టుబడి ఉంటారా లేదా? కమలాపురం అయితేమి, ప్రొద్దుటూరు నియోజకవర్గం అయితే, అదేవిధంగా బద్వేలు నియోజకవర్గంలో కూడా మీరు ఓటమి చెందాలా, తెలుగుదేశం నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు మీరు. అయినా కూడా ప్రజలు, నిజమైన కార్యకర్తలు రక్తం తెగించి, ప్రాణానికి తెగించి మేము నంద్యాల వరదరాజులరెడ్డిని 23,000 ఓట్లతో గెలిపించుకున్నాం. కానీ మీరు ఓటమి చెందాలనేదే మీకు భావనతో మీరు పనిచేశారు తప్ప గెలుపు కోసం కాలే. నేను ఈ రోజు మీ ప్రెస్ మీట్ లో చెప్పడం ఏమంటే, రేపు నిన్న జరిగిన 2 రోజుల కిందట మినీ మహానాడు జరిగింది ప్రొద్దుటూరులో. 10,000 మంది కార్యకర్తలతో ఆ యొక్క సభ విజయవంతం జరిగింది. ఆ సభలో కార్యకర్తలు మేమందరం కలిసి 29వ తేదీ జరుగు కడపలో మహానాడు పెద్ద సభకు ప్రొద్దుటూరు ఒక నియోజకవర్గం నుంచే మేము కార్యకర్తలము, మా భార్య పిల్లలు అందరం కలిసి 23,000 మంది పోవాలనేది కృత నిశ్చయం చేసుకున్నాం. మీరు ఏమండి ఉక్కు ప్రవీణ్ గారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినాక 1 ఇయర్ కావస్తుంది. ఇక్కడ మాజీ శాసనసభ్యుడు ప్రభుత్వం మీద అయితేమి, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పైన కానీ అవాకులు చెవాకులు పార్టీని నీచాతి నీచంగా మాట్లాడుతా అంటే ఏ రోజైనా మీరు ఖండించినారా ప్రెస్ మీట్ పెట్టి? అవన్నీ చేయకపోగా ఈ రోజు మహానాడులో మీరు ట్రాఫిక్ కంట్రోల్ చేసడానికి సభ్యత్వం పొందినారు. మీకు ఏం హక్కు ఉందని మీరు తీసుకున్నారు?
నాకు తెలిసిన విషయంలో పార్టీ తెలుగుదేశం పార్టీకి కొంత అవగాహన లేకనో మరి ఆయన గురించి తెలియకనో పొరపాటుతో ఇచ్చారే తప్పక పదవి మనసు పూర్తిగా ఇచ్చినట్టు నాకు కనపడలేదు. ఈ రోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కార్యకర్తలంతా మనోభావాలు దెబ్బతింటున్నాయి, బాధపడుతున్నాము. మా యొక్క కార్యకర్తల యొక్క ఉద్దేశం ఏమంటే నిజాయితీ పరులైన వాడికే పదవులు ఇస్తే బాగుంటుంది అనేది మా కోరిక. ఇటువంటి చీడ పురుగులను తరిమేయాలనేది నా ఉద్దేశం. నిజమైన కార్యకర్తలకు చూసుకుంటారని మాకు పూర్తి అధికార పార్టీ తెలుగుదేశం మీద ఉంది, నాయకత్వం మీద ఉంది. కానీ ఎక్కడో టెక్నికల్ ప్రాబ్లంతో అతని ఆ పోస్ట్ చేయడం తప్పక మరొకటి కాదు. పొద్దుటూళ్ళంతా డిస్కస్ చేసుకుంటున్నారు, చీడ పురుగులకు ఇస్తున్నారు కదా ఈ పదవి, కష్టంలో పనిచేసిన వాళ్ళకి ఇవ్వకుండా అనేది ప్రజలంతా మాట్లాడుకోవడము ఎన్ని జరుగుతున్నాయి. ఇప్పటికైనా పార్టీ జిల్లా అధ్యక్షులైతేమి, పార్టీలో కొంతమంది పెద్దలైతేమి ఇటువంటి చీడ పురుగులు తప్పించి నిజమైన కార్యకర్తలకు ఇవ్వాలనేది మా యొక్క బాధ, మా యొక్క మనోబాధ. ఈ బాధ ఏమంటే కష్టకాలంలో కార్యకర్తలు కష్టపడి యుద్ధం చేయాల్సి వచ్చింది ప్రొద్దుటూరులో. రాచమల్ల శివప్రసాద్ దెబ్బకు పొద్దుటూరు ప్రజలంతా భయపడినారు. అదే టైంలో నందం సుబ్బయ్యని కూడా మర్డర్ చేశాడు. మీకు ఇదే గతి, ప్రొద్దుటూరులో ఉంటే నాకు ఆపోజిట్ చేసేవాళ్ళకి మీకు ఇదే గతి అని హెచ్చరిక చేసినాడు. అయినా మేము భయపడలే. తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు నంద్యాల వరదాన్ని బలంగా గెలిపించుకున్నాం. దయవుంచి పార్టీ పెద్దలు కొంత ఏదో పొరపాటు జరిగిందని మేము గ్రహిస్తున్నాము, అతన్ని తప్పియాలనేది నా యొక్క విన్నపం.
ముఖ్యంగా ఈరోజు విషయం ఏమంటే, నారా చంద్రబాబు నాయుడు లోకేష్ గారికి పొలిట్ బ్యూరో సభ్యుడు ఆయన శ్రీనివాసరెడ్డి గారు తెలియజేయడం ఏమనగా, గత సంవత్సరం జరిగిన ఎన్నికల ముందు ఉక్కు ప్రవీణ్ రెడ్డి గారికి, రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి కురుక్షేత్ర సంగ్రామం జరిగింది. ఆ కురుక్షేత్ర సంగ్రామంలో నందం సుబ్బయ్య అని ఒక బీసీ నాయకుడు చనిపోవడం, చంపడం జరిగింది. దానికి బదులుగా మన ఉక్కు ప్రవీణ్ రెడ్డి గారు కూడా కౌంటర్గా ఇది పిల్లని పేరు ఏం పేరు, బెనజీర్ అనే పిల్ల, ఎస్సీ పిల్లని ఈయన ప్రవీణ్ రెడ్డి గారు కూడా నరికించడం జరిగింది కౌంటర్. బట్ ఏమంటే తెలుగుదేశం ఎన్నికలు గత ముందు బాగా కష్టపడినాడు ప్రవీణ్ రెడ్డి, పార్టీని కొట్టుకుపోయేదాన్ని నిలబెట్టినాడు, అంతవరకు ఓకే, నో ప్రాబ్లం. కష్టకాలంలో పార్టీని నడిపించింది ఆయనే. కానీ అనివార్య కారణం వల్ల పార్టీ హైకమాండ్ దృష్టిలో ఉక్కు ప్రవీణ్కి ఇస్తే ఓడిపోతానని ఆలోచనతో ప్రవీణ్ రెడ్డి గారికి ఏమన్నా పెద్ద ఆయన వరదారెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది.
ఆయన వాళ్ళంతా అంతా చేసుకుని ఈయనకి ఇచ్చారు. కానీ ఆయన టికెట్ రాలేదని ఆవేశము, ఆక్రోధంతో, ఆయన చిన్నపిల్లవాడు, ఇంకా భవిష్యత్తు ఉంది ఆయనకు. ఎప్పుడైనా కాబోయే రోజుల్లో ఎప్పుడైనా ఎమ్మెల్యే అయ్యేటోడే. కానీ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం నాయకులను గంపగుత్తగా వైఎస్ఆర్ పార్టీ నాయకులైన రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి అమ్మడం జరిగింది. కానీ గతం అంతా మర్చిపోయారు. ఈయన ఇంటి మీద దాడి చేసి బెనజీర్ను నరికించుకుండ్రి, ఒక లక్ష్మీదేవిని మహిళను జైలు పంపించిరి, ఈయన 10 కేసుల్లో 15 కేసులు రిమాండ్ పంపించిరి. అవన్నీ అయిపోయినాయి. బీసీలు చచ్చిపోయి, ఎస్సీలు దెబ్బలు తగిలేరు, జైలు పోయి మహిళలు. కానీ లాస్ట్కి వచ్చేందుకు రాజకీయ వ్యభిచారం చేసి రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి ఈయన ప్రత్యక్షంగా వీధిలో తిరిగినాడు, కోకటంలో తిరిగినాడు, కమలాపురం తిరిగినాడు, బద్వేలు తిరిగినాడు, ప్రొద్దుటూరులో తిరిగినాడు, అందరికీ ఫ్యాన్ ఒకటేమని చెప్పినాడు. పోనీ అది పోనీ, ఇప్పుడు సంవత్సరం అయింది ఎలక్షన్లు అయిపోయి, పార్టీలో రకరకాలుగా జరుగుతుంటే ఏనాడైనా రాచమల్లు ప్రసాద్ రెడ్డి మీద కానీ జగన్మోహన్ రెడ్డి మీద కానీ ఒక్క ప్రెస్ మీట్ ఉందా? లేదు. ఏమనంటే నాకు లోకేష్ దగ్గర ఉంది, నాకు లోకేష్ చెప్పినాడు, నాకు కార్పొరేషన్ చైర్మన్ వస్తుంది, మళ్ళీ చెప్తా అందరు కదా ఆయన బెదిరిస్తున్నాడు. మేము హైకమాండ్ తెలియజేసేది ఏమంటే ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఉక్కు ప్రవీణ్ గురించి విచారించండి. విచారించి ఆయన ఎందుకు కమిటీలో తీసుకున్నారు? పార్టీకి వ్యతిరేకం చేసిన పెద్ద ఆయన ఓడించేదానికి చేసిన మీరు ఎందుకు తీసుకున్నారు? దయచేసి ఇప్పటికైనా విచారణ జరిపి ఆయన పార్టీలో నుంచి దీంట్లో నుంచి మామూలుగా సస్పెండ్ చేయాలి ఇప్పటికే. మళ్ళీ కమిటీలో వేసుకున్నారు పార్కింగ్ ప్రెస్ అని, పార్కింగ్ కమిటీని. దయచేసి ఇప్పటికైనా ఉక్కు ప్రవీణ్ మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం.